9 ఎకరాల ల్యాండ్ సేల్కి రావడం జరిగింది. మీరు చూస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది మొత్తం 9 ఎకరాలు. Siri properties consultancy YouTube channel చూస్తూ ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలు. మీరు ఈ ల్యాండ్ చూసినట్టయితే ఊరికి హాఫ్ కిలోమీటర్గా ఉంటుంది. ఇది మట్టి రోడ్డు, 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ ల్యాండ్ అనేది ఒక ఆర్మీ ఆఫీసర్ది. మొత్తం 9 ఎకరాలు, ఫుల్ రెడ్ సాయిల్ అండి. డాక్యుమెంట్స్ పరంగా వస్తే అన్నీ క్లియర్గా ఉన్నాయండి. ఆన్లైన్ పాస్బుక్స్ అన్నీ ఉన్నాయండి. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అసైన్మెంట్ అనేది ఏమీ లేదు. సాయిల్ పరంగా ఫుల్ రెడ్ సాయిల్ అండి, ఏ ఇబ్బంది లేదు. రోడ్డుకు ఆనుకొనే ఉంటుంది. ఊరి నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. కారు అనేది మనకి ల్యాండ్ దగ్గరికి రావడం జరుగుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి కనిగిరి పరిధిలో ఉంటుందండి. ల్యాండ్కి కనిగిరి నుంచి 18 కిలోమీటర్లు వస్తుంది. వెలిగల్ల మండలం నుంచి 12 కిలోమీటర్ల ద్వారా రావడం జరుగుతుంది. మీకు ఇది రెవెన్యూ వచ్చి హెచ్ఎంపాడు రెవెన్యూ వస్తుంది. ఈ ల్యాండ్ ఓనరు ఆర్మీలో ఉండటం జరుగుతుందండి. సో ఈ ల్యాండ్ అనేది సేల్ చేస్తున్నారు. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి 6 లక్షలుగా చెప్తున్నారు. ఒక ఎకరం కాస్ట్ 6 లక్షలండి. కూర్చొని మాట్లాడితే ఏమన్నా కొంచెం అరా తగ్గిస్తారు కానీ ఎక్కువ ఇది అనేది బార్గెన్ అనేది ఉండదండి. మనం ల్యాండ్స్ అనేది ఇలాంటి తక్కువ కాస్ట్లో వచ్చినప్పుడు ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుందండి. ఎవరికైనా తీసుకోవడానికి ఇది రేట్ అనుకూలమైంది. Full red soil. ఇలాంటి తక్కువ రేటు భూముల మీద మనం ఇన్వెస్ట్ చేసినట్టయితే రేపు మన తరాలు మన పిల్లలకి చిరాస్తిగా అంటూ ఇది ఇలాంటి ల్యాండ్లు అనేవి ఉంటాయండి. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి 6 లక్షలండి. డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇది ఊరికి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Siri properties consultancy అండి. మీరు ఎక్కడ ప్రాపర్టీ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చు అండి. అది అగ్రికల్చర్ ల్యాండ్ అవ్వచ్చు, కమర్షియల్ ల్యాండ్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, హౌసెస్ పరంగా కావచ్చు, ఏమున్నా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. కొంతమంది ఎక్కువ మంది కాల్ చేసి 3 లక్షలకు ఉన్నాయా, 4 లక్షలకు ఉన్నాయా అని అడుగుతున్నారండి. అలాంటివి మన దగ్గర ఏం లేవండి. అని ఉంటే మేమే ఇన్ఫర్మేషన్ ఇస్తాము. దయచేసి 3 లక్షలు 4 లక్షలు అని అడగొద్దండి. Thank you.